Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ధర్మవరం రూరల్ మండలం బడనపల్లి గ్రామంలో ఒక నెల ఉంటే ఆవు ఈనేది. ఆవు ఉన్నట్టుండి ఎండ సరుకు కొట్టి నాలుగు గంటల సమయంలో నీళ్లు తాగిన వెంటనే విలవిలలాడుతూ ఆవు శ్వాస విడిచింది. బడనపల్లి గ్రామంలో జయమ్మ పాలు డైరీకి పాలు పోసుకొని జీవనం సాగించేది. ఇప్పుడు ఆవు చనిపోవడం వల్ల ఆమె చాలా బాధపడుతూ ఆమెకు ఎవరైనా అధికారులు కానీ ఎవరైనా సాయం చేయాలని వేడుకుంటున్నారు. వారి mobile number double nine eight nine seven eight two one nine four.
అదే చూడు మొత్తం
గాలి అవుతుంది
సన్నగా. ఏం లే, చెకప్ చే చూస్తే ఏడా మనకి పడసచ్చు
మనకి కడుపు ఉబ్బరం అవుతుందని ఆ సినిమాలో వానికి వాళ్ళ నాన్న కొడితే తగ్గిపోతుంది.
పడసచ్చు.
ఒక cinema.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.